Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నమ్మి బాప్తిస్ము పొందువాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు తప్పిదమును చేయలేదు. జీవితమంతయు ఇతరులకు మంచి చేయుచు గడిపెను. పాపము లేని ప్రభువును తృణీకరించిరి, విసర్జించిరి. దయ్యములు పట్టిన వాడని పిలువబడెను, సిలువ వేయబడెను. నేటికి అనేకులు ఆయనను అపహసించుచున్నారు. మన కొరకు తన ప్రాణమిచ్చిన దేవునిని తృణీకరించుట యుక్తమేనా? జాలరి అయిన ఒక క్రైస్తవుడు రాత్రివేళ ఏదో నీటిలో పడిన శబ్దము వినెను. ప్రక్క పడవలో ఉన్న వ్యక్తి త్రాగుబోతు కనుక అతడు నీటిలో పడేనని ఉద్దేశించి నీటిలోనికి దూకి అతనిని రక్షించెను. అతనికి శ్వాస కలిగించి అతని పడక మీద పరుండబెట్టెను. తరువాత తన సొంత పడవ దగ్గరకు వెళ్ళెను. మరునాటి ఉదయమున జాలరి త్రాగుబోతును చూచి బాగున్నావా అని అడుగగా, నీకెందుకు అనెను. రాత్రివేళ నదిలో నీవు పడినప్పుడు నేను నిన్ను రక్షించాను అని చెప్పగా త్రాగుబోతు మంచి పని చేశావులే అని వెక్కిరించెను. జాలరి వెళ్ళిపోవుచు, ప్రభువా, ప్రజలు నిన్ను తృణీకరించినప్పుడు నీవు పడిన బాధను నేను అర్థం చేసుకోగలుగుతున్నాను అని ప్రార్థన చేసెను. ప్రభువు తన స్వకీయుల వద్దకు వచ్చెను. వారు ఆయనను అంగీకరింపలేదు. అతడు తృణీకరించిన వాడాయెను, మనుషుల వలన విసర్జింపబడిన వాడాయెను, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను నుంచెను. అతడు తృణీకరింపబడినవాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతున్నాము. అటువంటి రక్షకుని తృణీకరించిన వారికి నిత్య నాశనము ఉన్నది. కృతజ్ఞత రహితముగా ఆయనను తృణీకరించకుము. నమ్మి బాప్తిస్ము పొందుము, రక్షణ పొందుదాము. మనమందరము పరలోక రాజ్యంలో చేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.